ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, 42 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది అక్కడ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని RTC బస్సు బోల్తా పడింది. విషయం ఏంటని చూస్తే ఆ ఏపీలోని ప్రకాశం జిల్లాలో ఒక RTC బస్సు బోల్తా పడడంతో 40 మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఈ ప్రమాదం ఈరోజు ఉదయం తెల్లవారుజామున అయితే కనుక అతివేగం మరియు పొగమంచు కారణంగా జరిగినట్లు తెలుస్తోంది. గాయపడిన ప్రయాణికులను వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే అదృష్టవశాత్తు ఈ బస్సు అయితే కనుక ఒక చిన్న లోయ లాంటి గోతి లాంటి ప్రాంతంలోకి అయితే కనుక తిరగబడిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ఊరట కలిగించే విషయమని చెప్తున్నారు. పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇలాగే బస్సుకి మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ హైవేపై స్లీపర్ కోచ్ బస్సును గుర్తు తెలియని వాహనం ఢీకొంది. ఈ ఘటనలో ఇద్దరు బస్సు డ్రైవర్లు అక్కడికక్కడే మృతి చెందారు. 8 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. రాజస్థాన్ కోటా జిల్లాలో ఈ దుర్ఘటన జరిగింది. ఢిల్లీ నుంచి ఇండోర్కి వెళ్తున్న ఈ బస్సు అయితే కనుక కైతూన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అరంకేడా గ్రామం సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొంది. ఈ యొక్క యాక్సిడెంట్ దాటికి అయితే కనుక బస్సు ముందు భాగం పూర్తిగా నుజ్జునుజ్జు అయిపోయింది. ఇద్దరు డ్రైవర్లు మరణించారు. ఈ సమయంలో బస్సులో 42 మంది ప్రయాణికులు ఉండగా 8 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను కోటా న్యూ మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ కూడా అతివేగం అలాగే మంచే ప్రమాదానికి కారణమై ఉండవచ్చు అనేసి అయితే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఈ చలికాలంలో డ్రైవింగ్ చేసే వాళ్ళందరూ కూడా అత్యంత జాగ్రత్తగాను, అది తెల్లవారుజామున సమయంలో మరింత నెమ్మదిగా వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.